ప్లీజ్ మినిస్టర్ గారు ప్లీజ్ చెప్పండి.
అధ్యక్ష, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఆ రోజు గౌరవనీయ ముఖ్యమంత్రి గారు మాకిచ్చిన దిశానిర్దేశం ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండాలని. ఈ రాష్ట్రంలో మొత్తం మున్సిపల్ ఏరియాలో ముప్పై తొమ్మిది లక్షల హౌసెస్ ఉన్నాయి అధ్యక్ష. అయితే ఎస్టిమేట్ చేస్తే దాదాపు ఏడు లక్షల మందికి ఇల్లు అవసరమని ఎస్టిమేట్ చేశారు. దాని మీద ఆ రోజు కేంద్ర ప్రభుత్వంతో డిస్కస్ చేసి ఏడు లక్షల ఒక్క వేల నాలుగు వందల ఎనభై ఒక్క హౌసెస్ శాంక్షన్ చేయించాం అధ్యక్ష. ఏడు లక్షల ఒక వేల నాలుగు వందల ఎనభై ఒకటి. అందులో ఐదు లక్షలకి యాక్చువల్గా అడ్మినిస్ట్రేటివ్ క్లియర్ తీసుకొని టెండర్స్ పిలవడం జరిగింది. కానీ గత ప్రభుత్వం వాటిని వచ్చి రెండు లక్షల అరవై ఒక్క వేల ఆరు వందల నలభై కుదించేసింది. అంటే ఏడు లక్షల ఒక వెయ్యి నాలుగు వందల ఎనభై ఒకటి కట్టాలని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఆ రోజు ముఖ్యమంత్రి గారి యొక్క దిశానిర్దేశ ప్రకారం తీసుకొస్తే కేంద్ర ప్రభుత్వం యొక్క సహాయంతో, కానీ గత ప్రభుత్వం రెండు లక్షల అరవై ఒక్క వేల కంటే నాలుగు లక్షల ముప్పై తొమ్మిది వేల ఎనిమిది వందల నలభై ఒక్క హౌసెస్ని పక్కన పెట్టేసింది అధ్యక్ష. ఈ విధంగా ఇది కాకుండా ఇప్పుడే సభ్యులు అడిగినట్టుగా వాటర్ ఫెసిలిటీ, చక్కటి రోడ్లు, drains, S T P, storm water, lights, parks, ఇవి కాకుండా అధ్యక్ష బేసిక్ ఫెసిలిటీస్లో కమ్యూనిటీ హాలు, స్కూలు, హాస్పిటలు, ఎంఎస్ఎంఈకి కూడా అక్కడ కొంత స్పేస్ పెట్టి పెట్టాం అధ్యక్ష. అయితే గత ప్రభుత్వం ఆ ల్యాండ్స్ మొత్తం ఒక సెంటని మొత్తం నాశనం చేసింది అధ్యక్ష. అయితే రెండు వేల పంతొమ్మిది మేకి అంటే రెండు వేల పంతొమ్మిది మేకి యాక్చువల్గా అధ్యక్ష నైంటీ టు హండ్రెడ్ పర్సెంట్ డెబ్బై ఏడు వేల మూడు వందల యాభై ఒక్క హౌస్ కంప్లీట్ చేసింది అధ్యక్ష. అయితే గత ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో హౌసెస్ని తగ్గించినా వాటిని కూడా చేయకుండా దాదాపు అన్నీ ఇన్కంప్లీట్గా పెట్టింది అధ్యక్ష. ఇన్ఫ్రాస్ట్రక్చర్ తీసుకుంటే ఒక లక్ష డెబ్బై ఏడు వేల ఐదు వందల యాభై నాలుగు హౌసెస్ పూర్తి చేసినా వాటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ పూర్తి చేయలేదు అధ్యక్ష. ఆ విధంగా గత ప్రభుత్వం అన్ని అవకతవకలు చేసి పోవటం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా ఇప్పుడు సభ్యులు చెప్పినట్టు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అధ్యక్ష హౌసెస్ కట్టినప్పుడు అటుపక్క ఇటుపక్క కొంత గార్డెన్ పెట్టి మిగతాదంతా ఎంట్రీ ఎండ్స్ రోడ్ పెట్టి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసాం అధ్యక్ష. అన్ని టిడ్కో హౌసెస్లో ఏదైతే యూజ్డ్ వాటర్ ఉందో బాత్రూంలో కానీ కిచెన్లో కానీ టాయిలెట్, అది అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసాం అధ్యక్ష. అదేవిధంగా రైనీ సీజన్లో వచ్చే వాటర్కి ఓపెన్, కానీ గత ప్రభుత్వం రోడ్ల వెడల్పు తగ్గించేసింది, ఆ డ్రైన్స్ అన్నింటిని నాశనం చేసింది. అయితే దాని మీద మళ్ళా అయితే ఆల్రెడీ చేసిన వాటిని ఇమీడియట్గా ఏం చేయలేము అధ్యక్ష. కొత్తవి చేసే వాటిని యాక్చువల్గా వీలైనంత వరకు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఎలా డిజైన్ చేసాం ఆ విధంగా డిజైన్ చేస్తామని తెలియజేస్తున్నాను అధ్యక్ష.
ఒక మాట సార్, ఇప్పుడు డిస్కషన్ బాగా జరిగింది, నో డౌట్.
చెప్పండి అధ్యక్ష.
అయితే మనం ఇప్పటిలోపు అంటే ఇబ్బందులు ఉన్నాయి, గవర్నమెంట్ ఇబ్బందులు ఉన్నాయి, కాదనలేదు. ఎప్పటిలోపు మనం పూర్తి చేయగలము, పబ్లిక్ ఒక ఆన్సర్ ఇవ్వాల్సిన అవసరం ఉందని నేను భావిస్తున్నాను సార్.
అధ్యక్ష జు- రేపు జూన్ జూన్ ఎండింగ్ లోపల ఇరవై ఆరు జూన్ ఎండింగ్ లోపల అన్ని హౌసెస్ ఈ రెండు లక్షల అరవై ఒక్క వేల ఆరు వందల నలభై హౌసెస్ కంప్లీట్ చేసే విధంగా వర్కౌట్ చేస్తున్నారు అధ్యక్ష. కంప్లీట్ అయినవి తీసుకుంటే యాభై ఒక్క లొకేషన్స్ అధ్యక్ష, ఇరవై రెండు వేల పీసు, అరవై ఎనిమిది వేల ఐదు వందల రెండు పన్నెండు పన్నెండు హౌసెస్ అధ్యక్ష. ఈ విధంగా ఆల్రెడీ స్టార్ట్ చేశారు. బ్యాలెన్స్ యాభై ఎనిమిది లొకేషన్స్లో ఇరవై మూడు యుఎల్బీస్లో స్టార్ట్ చేయాలి అధ్యక్ష. అది కూడా రాబోయే వన్ మంత్లో స్టార్ట్ చేసి రెండు వేల ఇరవై ఆరు జూన్ ఎండింగ్కి with infrastructure and houses complete చేసి ఇవ్వడం జరుగుతుంది అధ్యక్ష.
ఓకే అండి.
శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవ ఆహ్వానము సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ నుండి అక్టోబర్ మూడవ తేదీ వరకు శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానము, స్టోన్ హౌస్ పేట, నెల్లూరు. సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ శ్రీ కాత్యాయని అలంకారము, ఇరవై మూడవ తేదీ శ్రీ భవానీ అలంకారము, ఇరవై నాలుగవ తేదీ శ్రీ బాలత్రిపుర సుందరి అలంకారము, ఇరవై ఐదవ తేదీ శ్రీ అన్నపూర్ణ అలంకారము, ఇరవై ఆరవ తేదీ శ్రీ రాజరాజేశ్వరి అలంకారము, ఇరవై ఏడవ తేదీ శ్రీ గాయత్రి అలంకారము, ఇరవై ఎనిమిదవ తేదీ శ్రీ ధనలక్ష్మి అలంకారము, ఇరవై తొమ్మిదవ తేదీ శ్రీ సరస్వతి అలంకారము, ముప్పైవ తేదీ శ్రీ దుర్గాదేవి అలంకారము. అక్టోబర్ ఒకటవ తేదీ మహర్నవమి ఉదయం తొమ్మిది గంటలకు కన్యపూజ, అక్టోబర్ రెండవ తేదీ విజయదశమి సెమిపూజ, సాయంత్రం ఏడు గంటలకు నగరోత్సవము, అక్టోబర్ మూడవ తేదీ వసంతోత్సవము, సాయంత్రం ఆరు గంటలకు దర్బారు అలంకారము. ప్రతిరోజు సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు కలవు. ఈ ఉత్సవములలో భక్తులందరూ పాల్గొని అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదములు స్వీకరించవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం ఆలయ ధర్మకర్తల మండలి, నెల్లూరు.